YouTube channel alias Lokesh Infotech Institution. So guys, S A P FICO S four HANA changes online new batch from tomorrow morning seven A M to eight A M online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ are Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా మీరు basic to advance level training మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మీకు కెరీర్ గ్యాప్ ఉన్న మ్యాక్సిమం ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు age thirty five or forty years ఉన్నా కూడా ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు మీరు నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ ఎస్ఏపి ఎఫ్ఐసిఓకి ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ యాడ్ చేసి మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకి course fees okay fifteen thousand ఉంటుంది. S A P FICO plus advanced Excel plus internet concepts కూడా యాడ్ ఆన్ ఫీచర్స్గా మీకు యాడ్ చేసి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి కోర్సు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. ఫ్రమ్ టుమారో నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న ఎవరైతే TALLY LOKESH సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరు మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకున్నా, మన ఛానల్ కంటెంట్ ద్వారా కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, త్రూ ఆన్లైన్లో జాయిన్ అయిపోయి లైవ్ సెషన్స్ మీరు వినాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇక్కడ మీకు ఇన్ ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ వస్తుంది. ఆఫ్టర్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. సో తర్వాత లైక్ జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. Okay, three months free server access కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ యొక్క కోర్స్ డీటెయిల్స్తో మీకు ఫ్రమ్ టుమారో మీకు నేర్పించడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి, టౌన్ లెవెల్ నుంచి సిటీ లెవెల్కి పోవాలి, మిడిల్ స్కేల్ ఇండస్ట్రీస్ నుంచి లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ సెక్టర్లో మీరు జాబ్ చేయాలి అని మీకు ఇంటెన్షన్ ఉంది అంటే తెలుగులోనే సో సబ్జెక్ట్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది.
ఇక్కడ ఒకటే గమనించాలి. ఇప్పుడు మీ యొక్క శాలరీ Accountant గా జాబ్ చేస్తూ ఉంటారు, ten thousand, fifteen thousand, twenty thousand లెవెల్లో ఉంటారు. సో మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు, అదే శాలరీ వరకే నిలబడిపోయారు. ఇంకా ఎప్పుడు సెవెంటీ థౌజండ్ సంపాదించాలి, వన్ ల్యాక్ సంపాదించాలి, అలాంటి ఆలోచనలు మీకుంటే SAP FICO course అనేది ఈఆర్పి టూల్ టాలీ తర్వాత బెస్ట్ ఛానల్, బెస్ట్ కోర్స్గా ఎస్ఏపి చెప్పచ్చు. నువ్వు బీకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంబీఏ స్టూడెంట్స్ అయినా, బిఏ స్టూడెంట్ అయినా, బీఎస్సీ బీఎస్సీ స్టూడెంట్ అయినా, ఎవరైనా పర్వాలేదు, S A P F I C O course basic to advance లెవెల్లో మనం ట్రైనింగ్ ఇస్తాం. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ మీకుంటే నేర్పించే కెపాసిటీ మీకు అర్థమయ్యే విధంగా ఓకే సబ్జెక్ట్ని చాలా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో గైస్, ఒకటే మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. టాలీ Accountant గా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ యొక్క రెజ్యూమ్ ఫ్యూచర్లో ఇంకా బెస్ట్గా ఉండాలి అనుకుంటే మీకు యాడ్ ఆన్ ఫీచర్గా ఎస్ఏపి అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ యాడ్ ఆన్ ఫీచర్ అనేది ఎస్ఏపిగా మీరు యాడ్ చేసుకుంటే ఫర్దర్ ఫ్యూచర్లో మీరు వర్క్ చేసే కంపెనీలో మీకు అవసరమైతే కంపల్సరీగా మీరు మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. సో అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, టాలీ ప్రైమ్, ఎస్ఏపి, ఇవి మూడు మీ యొక్క రెజ్యూమ్లో ఉంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా మీరు టౌన్లో ఉన్నా సిటీ లెవెల్కి వెళ్ళినా మీ రెజ్యూమ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మెంబర్స్లో షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మల్టిపుల్ నాలెడ్జ్, మల్టిపుల్ కంటెంట్ మీ దగ్గర ఉంది. అలాంటి సిచ్యువేషన్స్లో కంపల్సరీగా మీకు యూజ్ అవుతుంది. సో కాబట్టి మీకు ఒకటే నేను చెప్పగలుగుతున్నాను, SAP FICO course మీరు నేర్చుకోవాలనుకుంటే టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు డెమో వినాలి అనుకుంటే ప్రీవియస్ క్లాస్ లింక్ నేను మీకు వాట్సాప్ చేస్తాను. అది ఒక half an hour one hour వినండి. మీకు నచ్చితేనే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. ముఖ్యంగా నేను అకౌంటెంట్స్కి చెప్తున్నాను, యంగ్స్టర్స్కి చెప్తున్నాను. ఎవరైతే Accountant గా చేస్తున్నారో, టాలీ ఆపరేటర్గా చేస్తున్నారో, జూనియర్ Accountant గా వర్క్ చేస్తున్నారో, సీనియర్ Accountant గా చేస్తున్నారో, ఎంతకాలం ట్వంటీ ట్వంటీ ఫైవ్కే వర్క్ చేస్తారు? సో ఎందుకు మీరు కంపల్సరీగా ఓకే Accountant నుంచి ఎఫ్ఐ Consultant గా మీరు వెళ్ళ వెళ్ళకుండా ఉండకపోవడానికి ఛాన్సెస్ ఏంటి? వెళ్ళాలి, ఆలోచించాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మార్కెట్లో మరొక స్టెప్కు మీరు వెళ్ళాలి.
సో కాబట్టి మీరు గమనించాలి, ఎస్ఏపి ఎఫ్ఐసిఓగా ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి. Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు మారాలి అనుకుంటే కంపల్సరీగా మీరు ఈ యొక్క కోర్స్ నేర్చుకోండి. ఫ్యూచర్లో మీ రెజ్యూమ్కి వెయిటేజ్ ఉండాలి అంటే కంపల్సరీగా ఈఆర్పి టూల్స్ మీ యొక్క రెజ్యూమ్లో ఎక్స్ట్రా ఉండటం వల్ల మీకు అవకాశాలు మార్కెట్లో చాలా వస్తాయి. మీరు రెఫరెన్స్ ద్వారా వెళ్ళినా, రిలేటివ్స్ ద్వారా వెళ్ళినా one month two months job చేయగలుగుతారు. అంతకుమించి ఎక్స్ట్రా అక్కడ జాబ్ చేయకపోవడానికి ఛాన్సెస్ ఉండదు. ఎందుకంటే మీ దగ్గర నాలెడ్జ్ లేకపోయినా, ఓకే, జస్ట్ మీరు వేరే వాళ్ళ ద్వారా రెఫరెన్స్ ద్వారా వెళ్ళినా ఎక్కువ రోజులు నిలబడరు. సో మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్తో మార్కెట్లో ఎంటర్ అవ్వితే హండ్రెడ్ పర్సెంట్ ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక సబ్జెక్ట్ని ఒక వేలో మీరు నేర్చుకుంటూ వెళ్ళాలి. ఎలా పడితే అలా నేర్చుకుంటే సబ్జెక్ట్ మైండ్కి ఎక్కదండి. మీరు యూట్యూబ్లో నేర్చుకుంటూ ఉంటారు, మన ఛానల్ నేర్చుకుంటూ ఉంటారు, వేరే వాళ్ళ ఛానల్లో నేర్చుకుంటూ ఉంటారు, నేను కాదనట్లేదు. కానీ కానీ ఒక వే ఉండాలి, లెర్నింగ్ ప్రాసెస్ ఉండాలి. Step one, step two, step three, step four అనేది మీకు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంటేనే సబ్జెక్టు సబ్జెక్ట్లా నేర్చుకుంటారు. నేర్చుకున్నారనే ఫీలింగ్ మీకు వస్తుంది. వెనకది ముందున, ముందుది వెనకన నేర్చుకొని మైండ్ అంతా క్లమ్జీలో పెట్టేసుకొని సబ్జెక్ట్ అర్థం అవ్వక మళ్ళీ నాకు కాల్ చేసి ఇబ్బంది పడితే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకోసమే life time one time payment, life time settlement, one time payment, life time settlement. ఒకసారి నేర్చుకుంటారు, మళ్ళీ మళ్ళీ నేర్చుకోరు కదా. ఒక one month or forty five days గట్టిగా మీరు కూర్చుంటే లైఫ్ సెటిల్, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక్కడ నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఇంకా టైమింగ్ లేదు, ఈవినింగ్ సెవెన్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఫ్రమ్ టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. S A P F I C O S four HANA changes plus advanced Excel plus advanced Excel అనేది మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు నేర్చుకోవాలని ఉంటే నా మొబైల్ నెంబర్కు హాయ్ మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. టూ ఇన్స్టాల్మెంట్స్లో అమౌంట్ పే చేసుకోవచ్చు. First installment seven thousand, second installment remaining ten days తర్వాత పే చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ three months free server access ఇస్తాను, కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, interview questions and answers provide చేస్తాను. ఓకే, సో తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో గైస్, నా యొక్క mobile number six three zero two five one four double eight seven. మన ఛానల్లో తమ్నేల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడైనా మీరు నెంబర్ తీసుకుని నాకు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. మీకున్న డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. మీకు ఏవేవి డౌట్స్ ఉన్నాయో వాటన్నిటిని అడగండి, క్లారిఫై చేస్తాను. మీరు ఫ్రెషరా, ఎక్స్పీరియన్సరా? ఫ్రెషర్ అయితే ఎలాంటి మనకి ఏ వేలో వెళ్ళొచ్చు, ఎక్స్పీరియన్స్ అయితే ఏ వేలో వెళ్ళొచ్చు కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? కంపల్సరీగా Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి, మారండి. మీ యొక్క ఐడియాలజీ, థాట్స్ను మార్చుకోండి. So fifteen thousand, twenty thousand, twenty five thousand వరకే మీ ఆలోచనలు పెట్టుకోవద్దు. యంగ్స్టర్స్ వన్ ల్యాక్ శాలరీ సంపాదించే మార్గాన్ని చూసుకోండి. ఎలా, ఏ స్కిల్ మీకు కావాలి? మీరు ఈ బీకామా, బీఎస్సీనా, బీఏనా, ఎంకామా, ఎంబీఏనా, ఏ విధంగా మీ క్వాలిఫికేషన్ ఉంది, దానికి రిలేటెడ్గా మీరు ఎలా వెళ్తే మీ యొక్క కెరీర్ సెట్ అవుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో అది గుర్తుపెట్టు. ఓకేనా? సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు. From tomorrow morning seven A M to eight A M మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.